సభా సరస్వతికి నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి అలాగే వేదిక ముందు ఆసీనులైన పెద్దలందరికీ నా నమస్కారాలు. నేను మాట్లాడబోయే అంశం జాషువా ముసాఫర్లు, స్వయంవరం, కాందిశీకుడు కావ్యాల గురించినటువంటి సంక్షిప్త పరిచయం. పది నుంచి పన్నెండు నిమిషాల్లో ముగిస్తాను. గుర్రం జాషువా గురించి చెప్పాలంటే ఆయన గురించి అద్భుతంగా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఒక కొటేషన్ ఇచ్చారు. నాకు జాషువా గురించి ఎప్పుడు గుర్తొచ్చినా ఆ కొటేషన్ కళ్ళ ముందు నిలుస్తుంది. ఆ కొటేషన్తో నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తున్నాను. అసమ సమాజం వాక్కులు గుమ్మినప్పుడు, అంటరానితనం విషాగ్నులు చిమ్మినప్పుడు, దుర్భర దారిద్ర్యం వెన్నాడినప్పుడు, దురంత వేదన గుండెల్లో కుతకుత ఉడికినప్పుడు తప్పక జాషువా గుర్తొస్తాడు. అతని ఫిరదౌసి గుర్తుకు వస్తుంది, గబ్బిలం జ్ఞాపకం వస్తుంది, శ్మశాన వాటి నిట్టూర్పు పొగలతో కట్టెదుట నిలుస్తుంది. ఇంకా ఇంకా ఎన్నెన్నో ఖండకృతులు ప్రతిఘటనకు ఓంకృతులై ప్రతిధ్వనిస్తాయి అన్న సి నారాయణ రెడ్డి మాటలు జాషువా మూర్తిని మన కళ్ళెదుట సాక్షాత్కరింపజేస్తాయి. కులం వల్ల కలిగిన అవమానం, దారిద్ర్యం వల్ల కలిగిన దైన్యం రెండూ జాషువాను బాగా కలిచివేశాయి కాబోలు. అందుకే ఓ చోట ఇలా అంటాడు, నిమ్న జాతుల కన్నీటి నీరదములు పిడుగులై దేశాన్ని కాల్చివేయును అని అంటాడు. అలాగని సమాజాన్ని హెచ్చరించాడు, గర్జించాడు, శపించాడు కూడా. చాతుర్వర్ణ వ్యవస్థను నిలదీస్తూ జాషువా మనకు ఓ విప్లవమూర్తిగా కనిపిస్తాడు. పంచమ కులం ఎక్కడుందని హుంకరిస్తున్నాడు. ముసలివాడైన బ్రహ్మకు పుట్టినారు నలుగురు కుమారులనట విన్నాము గాని పసలము కన్నా హీనుడు అభాగ్యుడైన ఐదవ కులస్తుడు ఎవ్వరమ్మా సవిత్రి అని తన మనసులోని మాటను సమాజం మీద ప్రశ్నిస్తాడు. అలాగే తన వర్గానికి హిందూ మతం చేసిన అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తూ తన మనసులోని ఆవేదనను వెలిబుస్తాడు జాషువా. జాషువా ఏ విషయం గురించి వర్ణించినా ఎక్కువగా ఆయన దృష్టి అమానుషం మీద, అసమ సమాజం మీదే ఉంటుంది. ఎవరూ చూడని చీకటి కోణాలను కూడా చూడగలిగే క్రాంతదర్శి జాషువా. సాలెపురుగు, గిజిగాడు, కోకిల, శిశువు, శిల్పి, మేగుడు, గబ్బిలం లాంటి అరుదైన వైవిధ్యభరితమైన వస్తువులను ఎన్నుకొని మరీ కావ్యాలు రాశాడు. ఆ కోవకు చెందినవే ముసాఫరులు, కాందిశీకుడు, స్వయంవరం కూడా. ముందుగా ముసాఫరులు కావ్యం విషయానికి వచ్చినట్లయితే ఇది కేవలం నూట తొంభై ఐదు పద్యాలతో రచించబడినటువంటి ఒక చిన్న ఖండకావ్యం అని చెప్పచ్చు. ఇది కేవలం పద్యాత్మకం, గద్యం లేకుండా పద్యాలతో కూడి ఉంటుంది. ఇక ఇందులో కథా విషయం చూసినట్లయితే ముసాఫరులు అంటే మనందరికీ తెలుసు, ప్రయాణికులు అని అర్థం.
ఈ లోకంలోని సమస్త జనులందరూ కూడా ముసాఫర్లే. ఇహానికి పరానికి ప్రయాణించే రెండు ఆత్మల సమావేశమే ఇందులోని కథా విషయం. అది పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం భారత చైనాల మధ్య యుద్ధం జరుగుతుంది. మాతృదేశ పరిరక్షణ కోసం ప్రాణాల్ని పణంగా పెట్టి పోరాడి పోరాడిన ఒక యోధుడు రణరంగంలో మరణిస్తాడు. మరణానంతరం అతడు చంద్రమండలం చేరుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో మానవ జన్మను ధరించడానికి నీలి మేఘాన్ని చీల్చుకొని ఒక ప్రాణి భూలోకానికి వస్తుంది. ఈ ఇరువురు మార్గమధ్యంలో భేటీ అవుతారు. వారి సంభాషణే కావ్య ఇతివృత్తంగా ఆవిష్కరించబడింది. ఈ కావ్యంలో అక్కడక్కడ అద్యతన ప్రపంచ వ్యవస్థ దిగ్మాత్రంగా ఇందు వర్ణితమైంది అని జాషువా స్వయంగా చెప్పుకున్నారు. ఆనాటి సామాజిక, రాజకీయ, మత, వైజ్ఞానిక రంగాల్లో తలెత్తినటువంటి అవాంఛనీయ ధోరణులకు ప్రతిరూపంగా నిలిచింది ఈ కావ్యం. ఇంకా ఈ కావ్యంలో జాషువా మానవత్వం గురించి, మత ఛాందస ధోరణి గురించి, మానవుడు చేస్తున్న ప్రకృతి వనరుల దుర్వినియోగం గురించి, ఆనాటి సామాజిక, దేశ, రాజకీయ పరిస్థితుల గురించి చక్కగా వివరించారని చెప్పచ్చు. అయితే ఈ కావ్యంలో జాషువా సామ్యవాద ధోరణి కూడా మనకు కనిపిస్తుంది. ఇక రెండవ కావ్యం కాందిశీకుడిని పరిశీలించినట్లయితే ఈ కావ్యం కూడా మొత్తం నూట ఇరవై ఏడు పద్యాలతో కూడి ఉంటుంది. ఇది కూడా కేవలం పద్యాత్మకమే. కావ్యం మొత్తం ఏకాశ్వాసంలో ఉంటుంది. ఇక ఇందులో కథాంశాన్ని మనం సూక్ష్మంగా పరిశీలించినట్లయితే ఇందులోని కథ పూర్తిగా కల్పితం. ఆంధ్రుడైనటువంటి ఒక బర్మా బర్మాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, బర్మా కాందిశీకుడు ప్రాణభీతి చేత పరిగెత్తి భయంకరమైన పర్వతాలు, గుహలు, నదీ నదాలు దాటి ఒక కీకరారణ్యంలో ప్రవేశించి అందులో చిక్కుకొని తన కష్టాలను పదే పదే తలుచుకుంటూ క్రూర జంతువుల యొక్క నానావిధ భీషణ ఘోషణలను వింటూ ఎంతో భయంతో బిక్కుబిక్కుమంటూ అడవిలో ముందుకు సాగుతుండగా మానవ కపాలం ఒకటి అతని పాదాలకు తగిలి అల్లంత దూరంలో పడింది. దాన్ని చూసిన అతను మరింత భయపడ్డాడు. అప్పుడు ఆ కపాలం వికటాటహాసం చేస్తూ కుశల ప్రశ్నలు వేసింది. దానికి ఆ పాంధుడు అమితాశ్చర్యానికి లోనై తిరిగి అంతలోనే తేరుకొని దాంతో ముచ్చటిస్తాడు. కపాలం కూడా తన కాలానికి చెందిన ఎన్నో విషయాలను గుర్తు చేసుకుంటూ అతనితో మాట్లాడడమే ఈ కావ్యంలోని ప్రధానమైనటువంటి కథాంశం. జాషువాకు భారతదేశంలోని మిగతా మతాల కంటే బౌద్ధ మతం అంటే ప్రత్యేకమైన అభిమానం. అందుకు కారణం కూడా లేకపోలేదు. బౌద్ధం సర్వసమానత్వాన్ని, విశ్వమానవ సౌభ్రాతత్వాన్ని ప్రబోధిస్తుంది. అంతేకాదు, జాషువా జన్మస్థలానికి చేరువలో ఉన్నటువంటి బౌద్ధ స్థావరాలు అమరావతి, నాగార్జునకొండ, తొట్లకొండ లాంటివి కూడా కొంత ప్రభావం చూపించి ఉండవచ్చు. అందుకేనేమో కపాలం మాటల ద్వారా బౌద్ధ మత ఔన్నత్యాన్ని పెంచేటువంటి ప్రయత్నం చేస్తారు. శాంతి స్వర్గము, నరకం అశాంతి అనుచు నిర్వచింతురు మా బౌద్ధ నియమరతులు. స్వర్గ సృష్టికి బుద్ధుడే స్రష్టయుండు, సర్వమతముల సిద్ధాంత సారమదియే అని అంటూ సర్వమతాల సిద్ధాంత సారం బౌద్ధంలో ఉంది అనే విషయాన్ని ఇక్కడ మనం చెప్తున్నాడు.
అలాగే ఒకప్పటి గుంటూరు జిల్లాలో భాగమైనటువంటి పల్నాడు గురించి అందరూ గొప్పగా చెప్పడం మనం వింటూనే ఉంటాం. కానీ ఆ ప్రాంతానికే చెందిన వాడైనటువంటి గుర్రం జాషువా చెప్పిన ఈ పద్యం వింటే మాత్రం మనకు ఆశ్చర్యం కలక్క మానదు. శ్రీనాథ సుకవి భక్షించిన పలనాటి ఎలనాటి జొన్నకూడు ఆరగించి కారమపూడి గొడ్డు కారెంబు దాటికి తాళలేక గింగిరాలు తిరిగి నాపబండల క్రింద కాపురం బొనరించు మండ్రగప్పల పరామర్శలంది గురిగింజలంతేసి గురిజాల దోమల గానంబునకు మేను కంపమెత్తి నాగులేట దాగినారు బాలుడు బ్రహ్మనారి తెలుగు మగలన్వేషులు తలచుకొన్న గుండెలల్నాడు ఈనాడు పల్లెనాడు మురికి పల్లెనాడు అని ఆ ప్రాంతం గురించి కొంత విమర్శాత్మకంగా చెప్పడం అనేది కొంత ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇక మూడవ కావ్యం చూసినట్లయితే స్వయంవరం. ఇందులో కూడా మొత్తం నూట ఇరవై నాలుగు పద్యాలు ఉన్నాయి. ఇది కూడా కేవలం పద్యాత్మకమైనటువంటిది. అయితే జాషువా ఈ కావ్యాన్ని నాలుగు భాగాలుగా విభజించాడు. బాల్యము, స్వయంవరము, దేశాటనము, హిమగిరి యాత్ర. మొదటి భాగంలో ఉన్నత గుణాల గురించి, రెండవ భాగంలో పతన లక్షణాలు, తర్వాతి భాగాల్లో భవిష్యత్తుపై ఆశను ముఖ్య వస్తువుగా తీసుకుని రచన చేశాడు జాషువా. ఇక కథా విషయానికి వచ్చినట్లయితే స్వరాజ్యాన్ని ఒక యువతిగా చిత్రించి ఆమె పెరిగి పెద్దయిన తర్వాత ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేస్తారు. స్వయంవరానికి వచ్చిన వారంతా మోసగాళ్ళు, దొంగలు, దుర్మార్గులు, దగులుబాజీలు. అలాంటి వాళ్ళు వేసుకున్న ముసుగుల్ని తొలగించే ప్రయత్నం చేస్తాడు ఈ కావ్యంలో జాషువా. ఇక మూడవ భాగం దేశాటనంలో స్వరాజ్యం ఉత్తముని కొరకు అన్వేషిస్తూ దేశాటనకు బయలుదేరుతుంది. ఇందులో కవి దేశమంతటా మనల్ని తిప్పి సమాజం యొక్క దైన్యాన్ని మన కళ్ళ ముందు నిలిపే ప్రయత్నం చేస్తాడు. ఇక నాలుగవ భాగంలో మహాత్ముడు స్వరాజ్యంకు కలలో కనిపించి ఒక ఉపదేశాన్ని బోధిస్తాడు. స్వరాజ్యం యొక్క అన్వేషణ ఫలించి చివరకు హిమాలయ ప్రాంతాల్లోనే గాంధీ సిద్ధాంతాలు అనుసరించే ఒక ఉత్తమ వ్యక్తిని వివాహం చేసుకుంటుంది. ఇది స్థూలంగా ఇందులోని కథావస్తువు. ఇక ప్రతీకాత్మకము, హాస్య వ్యంగ్యంగాను పూర్తి కలిగ పూర్తిగా కలిగినటువంటి ఈ కావ్యంలో జాషువా గాంధీ మార్గాన్ని స్థాపించడం కంటే గాంధీ సిద్ధాంతాన్ని భ్రష్టు పట్టించి కులమత విభేదాలు పెంచి అన్ని రంగాల్ని కలుషితం చేసే పాలక వర్గాన్ని విమర్శించడమే ముఖ్య వస్తువుగా మనకు కనిపిస్తుంది. అంతర్లీనంగా ఈ అంశం మనకు కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా జాషువా ఏ విషయం మీద కావ్యరచన చేసినా అందులో అసమానతలు, సంఘ దౌర్బల్యాన్ని ఎత్తి చూపుతూ సమ సమాజాన్ని ఆశించిన ఆశాజీవి మన గుర్రం జాషువా. ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఓకే చంద్ర, మూడు పుస్తకాలు సంక్షిప్తంగా ఎవరు ఏదేది వదలలేదు, నువ్వు బాగా చెప్పారు. మంచి సంక్షిప్తంగానే అన్నీ వచ్చాయి. నీ సమయాన్ని కూడా కరెక్ట్గా తీసుకున్నారు. ముఖ్యంగా జాషువా అదే బౌద్ధిజం వైపు వెళ్ళాడు. చాలా మంది ఎందుకో నాకైతే గొప్ప వాళ్ళు అనిపిస్తే, ఇప్పుడు డాక్టర్ అంబేద్కర్ అయితేనేమి, చలం అయితేనేమి, మన గజ్జల మురారెడ్డి అయితేనేమి, చాలా పెద్ద వాళ్ళంతా కూడా బౌద్ధ వైపు మొగ్గు చూపారు. అందులో ఆ ఆ జాషువా అలా వెళ్ళడం పెద్ద ఆశ్చర్యం కాదు, చాలా మంది వెళ్ళారు. మంచి సందేశం వెళ్ళడం. తర్వాత ఆ,